నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
రేపు కొత్త సంవత్సరంలోకి మనం అడుగుపెట్టబోతున్నామండి. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. అందరికీ కూడా అండి ఎన్నో రకాల ఆశలు కోరికలు ఉంటూ ఉంటాయి. అలాంటి ఆశలు కోరికలు తీరాలి అని అంటే కనుక ఒకటవ తారీఖు అంటే ఎప్పుడైతే కొత్త సంవత్సరం మనకు ప్రారంభమవుతుందో అలాంటి సంవత్సరంలో ఒకటవ తారీఖు ఒకటో నెలలో జనవరి నెలలో కనుక ఈ ఒక్క రూపాయి కాయిన్తో కనుక పరిహారాన్ని చేస్తే నిజంగా అండి మనకి ఆ సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చక్కగా ధనాభివృద్ధి కలగడం కోసం కానివ్వండి, మన కోరికలు తీరటం కోసం కానివ్వండి, ఈ ఒక్క రూపాయి కాయిన్తో చేసే పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ పరిహారం అనేది ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలండి. Happy new year. మీ అందరి తరపున కూడా నేను వారాహి అమ్మవారికి ప్రార్థన చేస్తూ ఉన్నానండి. అందరి కోరికలు తీరాలి అని, ఎవరైతే ఇంకా తీరలేదని బాధపడుతూ ఉన్నారో వాళ్ళ కోరికలు సమస్యలన్నీ కూడా ఈ కొత్త సంవత్సరంలో తీరాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అని నేను వారాహి అమ్మ తరపు వారాహి అమ్మవారి తరపు నుంచి కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. ఎప్పుడు కూడా అండి మన కొత్త సంవత్సరం అనే సంవత్సరంలో చేసే కొత్త కొత్త పరిహారాలకి మంచి ఫలితం అనేది ఉంటుందండి. అందరము కూడా కొత్త సంవత్సరం రాగానే ఎక్కడ లేని సంతోషం అనేది వస్తుంది. ఎందువల్లనంటే పాత సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పడిన బాధలు అనేవి మనకి వచ్చే సంవత్సరంలో అయినా మారతాయి. మనందరము కూడా ఎదురు చూస్తూ ఉంటాం కదా, చాలామంది చెబుతూ ఉంటారు ఇంకొక సంవత్సరం మేరా, వచ్చే సంవత్సరం నుంచే నీకు జాతకం అనేది మారబోతుంది, నీ రాశి ఫలాల బట్టి మీకు నిజంగా మంచి జరగబోతుందని మనందరము కూడా అనుకుంటూ ఉంటాం. అలాగే ఎవరైతే కనుక ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ కోరికలన్నీ కూడా తీరటం కోసం నిజంగా ఈ చిన్న పరిహారాన్ని అండి, అంటే రేపు ఒకటవ తారీఖు మనకి బుధవారం నాడు వస్తుందండి. అందువల్ల మనం నిజంగా మర్చిపోకుండా రేపు ఉదయం మీకు ఏ టైంలో వీలైతే ఆ టైంలో చేసుకోవచ్చు. ఇంకా మనకి వీలైతే కనుక అక్క నేను బ్రహ్మముహూర్తంలో లెగ్గగలను, నేను నాలుగు గంటలకి, ఐదు గంటలకి, ఆరు గంటలకి అలా నేను లే లేస్తే చేసుకోవచ్చా అంటే బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఇంకా అద్భుతం అండి. ఇంకా అలా చేయలేని వాళ్ళైనా సరే మీరు ఎప్పుడు చేసిన లేసినా కూడా, అంటే మీరు ఒకవేళ మర్చిపోయినాక నేను తొమ్మిది గంటలకు చేసుకోవచ్చా, పది గంటలకు చేసుకోవచ్చా అని చెప్పి అనుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే రాత్రి ఒకటో తారీఖు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మనం ఎందుకు ఒక వన్ రూపీ వన్ రూపీ కాయిన్తో మనం ఈ పరిహారం చేయాలి అని అంటున్నామనంటే మన అందరి జీవితాలండి జాతకాలు మారాలి అని అంటే కనుక ఒక్క వన్ రూపాయి కాయిన్ ఉంటే చాలండి. నిజంగా మనం సంపాదించే ఆస్తులని బట్టి కానీ లేదంటే మనం చేసే పనులను బట్టి కాదండి, మన నమ్మకాన్ని బట్టి. చాలామంది కూడా ఒక్క రూపాయి కూడా నా చేతుల్లో లేని పరిస్థితుల్లో నిజంగా ఒకళ్ళు నాకు ఒక రూపాయి కాయిన్ ఇచ్చారక నా జీవితమే మారిపోయింది అనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగే వారాహి అమ్మవారిని తలుచుకొని మీరు ఒక వన్ రూపీ కాయిన్ని తీసుకోండి ఫ్రెండ్స్. రేపు ఈ పరిహారం చేసేవాళ్ళు ఎవరైనా సరే చేయొచ్చండి. అక్క నేను ఒకవేళ పీరియడ్స్లో ఉన్నాను, ఈ పరిహారం చేయొచ్చా చేయకూడదా, ఒకవేళ నాన్ వెజ్ తినేసాను, నాన్ వెజ్ తినకుండా ఉంటే ఒకటో తారీఖు కాబట్టి చాలా మంచిది. లేదు మేము తినే అలవాటు ఉంది తినేసామని అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. అందుకోసం మీరు ఒక వన్ రూపీ కాయిన్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి ఒక వన్ రూపీ కాయిన్ అయినా పర్వాలేదు. ఇంకా ఒక సింబల్ని మీకు చూపిస్తాను. మీరు ఈ సింబల్ని చూసే ఉంటారు, ఫేహు సింబల్ అండి. ఈ సింబల్ పేరు ఫేహు సింబల్. ఈ సింబల్ అంటే నిజంగా మనం ఏదైతే కనుక మనసులో అనుకుంటున్నామో, సంతానం లేదు అని అనుకున్న వాళ్ళు చేయొచ్చు, వాళ్ళ సంతానం కలగాలని చేయొచ్చు, లేదంటే మనకి సంతా మ్యారేజ్ అవ్వలేదని అనుకున్న వాళ్ళు మ్యారేజ్ కోసం చేయొచ్చు. నాకు డబ్బుల సమస్య అనేది ఉంది, ఆదాయం నాకు పెరగాలి, జీతం అనేది పెరగాలి అని అనుకునే వాళ్ళైనా సరే చేయొచ్చు. అప్పుల బాధల నుంచి తీరాలని అనుకునే వాళ్ళు, నిజంగా ఒక గోల్ అనేది ఉందక్క నాకు, ఆ గోల్ అనేది నేను సాధించలేకపోతున్నాను అని అనుకున్న వాళ్ళు ఈ సంవత్సరంలో నాకు ఇది జరగాలి అని కోరుకొని చేస్తే కనుక ఈ ఫేహు సింబల్కి అంత శక్తి ఉందండి. అలాంటి ఒక ఫేహు సింబల్ని మీరు వన్ రూపీ కాయిన్ మీద ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. నేను మీకు ఒక డెమో కోసం మీకు ఇలా చూపిస్తున్నాను. మీరు ఒక గ్రీన్ కలర్ స్కెచ్ పెన్ ఉంటుంది కదా, ఆ స్కెచ్ పెన్తో వన్ రూపీ కాయిన్ మీద మీరు ఇలా సింబల్ని వేయండి. వేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఈ వన్ రూపీ కాయిన్ని మీరు ఒక లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకొని ఆ లెఫ్ట్ ఆ కాయిన్ మీద సింబల్ వేసిన తర్వాత మీ ఇంట్లో అందరింట్లలో కూడా దాల్చిన చెక్క ఉంటుందండి. మనకి లక్ష్మీ కటాక్షం పెంపొందించడానికి కానీ మన కోరికలు తీరడానికి కానీ యాలకల్ని మన మనం ఎలా అయితే ఉపయోగిస్తూ ఉంటామో అలాగే దాల్చిన చెక్క పౌడరు చాలా మంచిదండి. అందువల్ల దాల్చిన చెక్క పౌడర్ ఉంటే కనుక, లేకపోయినా చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకొని కొంచెం దంచుకొని పొడి చేసుకొని ఈ వన్ రూపీ కాయిన్ మీద వన్ రూపీ కాయిన్ మీరు లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకొని అప్పుడు దాల్చిన చెక్క పౌడర్ని వేసి ఈ రైట్ హ్యాండ్ ఉంటుంది కదా, ఈ రైట్ హ్యాండ్ని క్లోజ్ చేయాలండి. క్లోజ్ చేసేటప్పుడు మీ మనసులో ఏదైతే ఒక సంకల్పం అయితే ఉందో ఆ సంకల్పాన్ని మనసులో అనుకుంటూ ఓం శ్రీం అనే మంత్రాన్ని బీజాక్షరాన్ని అనుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. అలా పెట్టుకున్న తర్వాత వన్ రూపీ కాయిన్ అరచేతిలో లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకొని కుడి చేతితో ఆ చేతిని మూస్తూ మీరు థర్డ్ చక్ర అని అంటారండి. నిజంగా చక్రాస్లో మనకి ఏడు చక్రాస్ ఉన్నాయి. ఏడు చక్రాస్లో మనకి ఏదైనా సరే ఎలాంటి చక్ర అయినా ఏదైనా బ్లాక్లో బ్లాక్లో ఉన్నా కూడా అవన్నీ ఓపెన్ అవ్వాలి అని అంటే థర్డ్ I చక్ర అనేది ఉంటుంది. మన నెత్తిన మూడో కన్ను ఉంటుంది కదా, మూడో కన్ను శివభగవానుడికి ఉన్నట్టుగానే అలాంటి ప్లేస్లో మీరు ఈ చెయ్యిని అరచేతిని ఒక వన్ రూపీ కాయిన్ పెట్టుకుంటాం కదా, ఆ చేతిని మీ త ఈ తల మీద నుదుటి మీద పెట్టుకొని మీరు మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో మీ కోరిక ఏదైతే ఉందో చెప్పుకుంటూ ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకొని ఆ చేతిని ఏం చేస్తారు అని అంటే మీరు మీ ఇంటి సింహద్వారం ఉంది కదా, ఆ సింహద్వారానికి బయట నిలబడండి. నిలబడి లోపలికి ఆ దాల్చిన చెక్క పౌడర్ని ఊదండి. అంటే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. గుమ్మంలో నుంచొని మీరు బయట నుంచొని లోపలికి ఆ పౌడర్ అనేది దాల్చిన చెక్క పౌడర్ వన్ రూపీ కాయిన్ మీద వేసాం కదా, అరచేతిలో పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని లోపలికి ఊదాలన్నమాట. ఊదిన తర్వాత ఆ వన్ రూపీ కాయిన్ని మీరు ఆ గుమ్మం మీద, మీరు ఏదైతే కనుక గుమ్మం ఉందో ఆ గుమ్మం పైన మీరు ఈ వన్ రూపీ కాయిన్ని మీరు బయట నిలబడితే మీకు కుడి చేతి వైపు ఎటువైపు అయితే వస్తుందో ఆ కుడి చేతి వైపు మీరు ఈ వన్ రూపీ కాయిన్ని గుమ్మం మీదే పెట్టేసి ఒకటో తారీఖు అంతా కూడా ఆ గుమ్మం మీదే ఉంచేసేయండి. ఆ తర్వాత తర్వాత రోజు అండి అంటే రెండవ తారీఖు తెల్లవారుజామున ఆ వన్ రూపీ కాయిన్ తీసి మీరు మీ బీరువాలో కానీ లేదంటే కనుక మీరు మీ పర్సులో కానీ మీరు ఎక్కడైతే కనుక మనీని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారో అటువంటి ప్రదేశంలో మీ అంటే మీరు క్యారీ చేసేటట్టుగా మీకు పక్కనే ఉండే ప్లేస్లో ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. మీ మొబైల్లో బ్యాక్ కేస్ ఉంటుంది కదా, దాంట్లో అయినా సరే పెట్టుకోవచ్చు. నిజంగా అండి మీరు ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా మీకు నిజంగా ఒక రోజులో జరగచ్చు, రెండు రోజుల్లో జరగచ్చు, అంత పవర్ ఉంటుందండి. ఎందువల్లంటే ఈ వన్ రూపీ కాయిన్ మీద ఫేహు సింబల్ అని సింబల్ని కూడా వేసాము, చక్కగా దాల్చిన చెక్క పౌడర్తో పరిహారం చేశాము, ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకున్నాం కాబట్టి ఆ వన్ రూపీ కాయిన్ చాలా శక్తివంతమైనది. మీరు అసలు ఖర్చు పెట్టకూడదు. ఆ కాయిన్ ఎప్పుడు కూడా మీతోటే ఉంచుకున్నట్టుగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి రిజల్ట్ అనేది మీకు ఈ సంవత్సరం కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.